ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం సౌందర్యలహరిలోని 86వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే మేము భరించలేకపోతున్నాము ఈ కష్టాన్ని తల్లి, మమ్మల్ని సరదా రక్షిస్తూ కాపాడుతూ ఉండు తల్లి, అతి భయంకరమైన కష్టంలో ఉన్నాం తల్లి, మా బాధ నివృత్తి చెయ్యి అని అమ్మవారిని కనుక మీరు ప్రాధేయపడితే మీకు ఎటువంటి బాధ ఉండదు, బాధలన్నీ తొలగించేస్తుంది ఆవిడ. ఎంత కష్టం వచ్చినా భరించలేని ఎంతటి కష్టం వచ్చినా గాని ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే అమ్మవారు సర్వదా ఆ బాధను పోగొట్టేసి మిమ్మల్ని కాపాడుతూనే ఉంటారనమాట. అయితే ఎన్ని రోజులు పారణ చెయ్యాలి, ఆ తర్వాత పారణ చేసిన అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజున మనము విందాం. ఓం శ్రీమాత్రే. ఈ శ్లోకంలో శంకరాచార్యుల వారు జగన్మాత ధరించిన కాలి అందెల ధ్వనిని వర్ణించారు. ముందుగా శ్లోకం అయితే విందాం. మృషా కృత్వా గోత్రస్ఖలన మత వైలక్ష్యనమితం లలాటే భత్తారం చరణ కమలే తాడయతి తే చిరాదంతశల్యం దహన కృతమున్మూలితవతా తులాకోటి క్వాణైః కిలికిలితమీశాన రిపుణా. ఇది శ్లోకం అన్నమాట. అయితే ఈ శ్లోకం పద విభాగం ఏ విధంగా చేసుకోవాలి, పద విభాగం చేసుకున్నాం అనుకోండి సులువుగా చదవడం అవుతుంది అనమాట. అందుకు పద విభాగం అయితే చేసుకుని చదువుకో. అది ఏ విధంగా పద విభాగం చేసుకోవాలనేది అయితే విందాం. మృష కృత్వ గోత్రస్ఖలనం అథ వైలక్ష్మ్యనమితం లలాటే భత్తారం చరణకమలే తాడయతి తే చిరాత్ అంతఃశల్యం దహనకృతం ఉన్మూలితవత తులాకోట్వాణైః కిలికిలితం ఈశాన రిపుణ అని మనము పద విభాగం చేసుకుని చదువుకోవాలి. తర్వాత టీకా గురించి అయితే మనము విందాము. ఓ జగన్మాత, మృష అకస్మాత్తుగా ఉన్నట్టుండి తెలియకుండా పొరపాటున, గోత్రస్ఖలనం మరొక నాయిక పేరును పలుకుటను, గోత్రమనగా పేరు, స్ఖలనం అంటే జారడం, కృత్వ చేసి, అథ అనంతర మందు ఇతర నాయిక పేరును పొరపాటున పలికిన తరువాత అని అర్థం. వైలక్ష్య నమితం వైలక్ష్య ఏమి చేయడానికి తోచగా అని అర్థం. లక్ష్యము లేకపోవడం వైలక్ష్యం.
నివ్వెరపాటుతో నమితం అంటే పాదాలకు నమస్కరించిన అని అర్థం. భర్తారం భర్త అయిన పరమశివుని, తే నీ యొక్క చరణ కమలే పాద పద్మము చేత లలాటే నొసటియందు నిటల ప్రదేశమందు తాడయతి సతి తన్నిన దగుచుండగా నీవు నీ పాద పద్మంతో శివుని నొసటిపై తన్నగా అనర్థం. చిరాత్ చాలా కాలం నుండి తన హృదయంలో నిలిచి ఉన్నటువంటి దహనకృతం నేత్రాగ్నిచే తన శరీరాన్ని కాల్చివేయడం వల్ల కలిగించబడినట్టుని. అంతఃశల్యం తన మనసులో గుచ్చుకొని బాధిస్తూ ఉన్న బాణపు ములికి వలె ఉన్న వైరాగ్ని ఉన్మూలితవత అంటే పెకలించి వేసుకున్న అని అర్థం. ఈశాన రిపుణ ఈశ్వరునకు శత్రువైన మన్మధుని చేత తులాకోటి క్వాణైహి అంటే తులాకోటి కాలి అందెల అంచుల యందు గ్రుచ్చబడిన మణిగంటల యొక్క క్వాణైహి అంటే చిరుమ్రోతలు అనే మిషతో కిలికిలితం అంటే కిలకిలమని నవ్వడం జరిగింది. విజయము పొందిన వానిచే చేయబడే కిలికిలితము ప్రసిద్ధం. పార్వతీ కాలితో శివుని నొసట తాడనము చెయ్యగా మన్మధుడు కిలకిల నవ్వుతూ ధ్వని చేశాడని భావము చెప్తూ ఉన్నారు. తర్వాత తాత్పర్యం అయితే విందాం. తల్లి జగన్మాత, పొరపాటున నీ వద్ద నీ సవతి పేరును ఉచ్చరించాడు. ఆ విషయము నీవు గమనించావని తెలియగానే ఏమీ చేయడానికి తోచగా వెలవెలపాటుతో తన తప్పును క్షమించమని నీకు నమస్కరించాడు. అలా నమస్కరించిన శివుని నీవు నీ పాద పద్మములతో అతని నొసటిపై తన్నావు. అలా తన్నడం మన్మధుడు చూశాడు. ఈశ్వరుడు పూర్వపు స్త్రీ సంపర్కాన్ని ద్వేషించి పార్వతితో తనను ఏకం చెయ్యాలని ప్రయత్నించిన మన్మథుని శరీరాన్ని తన నేత్రాగ్ని భస్మం చేశాడు. అటువంటి ఈశ్వరుని పార్వతీ పాదతాడనం చేయడం వల్ల శివునకు తగిన శాస్తి జరిగిందని మన్మథుడు సంతోషించాడు. ఈశ్వరునిపై మన్మథునికి చిరకాలంగా అతడు నేత్రాగ్నితో తనను భస్మం చేయటం వల్ల హృదయ శల్యం వంటి విరోధము ఉంది. ఈశ్వరునికి జరిగిన శాస్తిని చూసి మన్మథుడు తన హృదయ శల్యాన్ని పెకలించి వేసుకుని సంతోషంతో కిలకమనమని నవ్వాడు. ఆ కాలి అందలి అందు మణిగంటల చిరుమ్రోతలే ఆ నవ్వులు. దేవి పాదాలందెలు మణుల చిరుమ్రోతలనే నెపంతో మన్మధుడు కిలకిలారావం చేశాడని భావము. తర్వాత గమనికలో చెప్తూ ఉన్నారు, ఈ శ్లోకంలో అమ్మవారి కాళియందల చిరుసవ్వడులు అతి రమ్యముగా ఉన్నాయని చిలిపిగా శృంగారోపసేతంగా చెప్పబడింది, శృంగార రసోపేతంగా చెప్పబడింది. ఇక మనము ప్రతి పాదానికి కూడా వివరణమైతే విందాం. ముందుగా మొదటి లైన్ గురించి అయితే విందాం. మృషాకృత్వా గోత్రస్ఖలన మత వైలక్షణమితం. మృష అంటే అకస్మాత్తుగా అని అర్థం, ఏదో ఉన్నట్టుండి తెలియకుండా పొరపాటు చేసిన పని అని అర్థం. గోత్రస్ఖలనం అంటే పేరు జారిపోవడం అని భావం. ఎవరు ఎవరి పేరు ఎవరి ముందు జారారు అంటే శివుడు బహుశా గంగ పేరు పార్వతి ముందు జారాడు. పార్వతి వద్ద పొరపాటున శివుడు గంగ పేరు ఎత్తిని పిలుద్దామని పొరపాటున గంగ అని పిలిచాడన్నమాట.
పార్వత.
అదే గోత్రస్ఖలనం. అలా అన్యనాయిక పేరు ఎత్తగానే పార్వతి ఏమనుకుంటుందో అని శివుడికి వైలక్ష్యం కలిగింది. అదే ఏమి చెయ్యాలో తెలియకుండా పోయింది. వెంటనే శివుడు నివ్వెరపాటుతో నమితం అంటే పార్వతీ పాదాలకు తన తల వంచి తన్ను మన్నించమంటూ ప్రణామము చేశాడు. అదే వైలక్ష్య నమితం అనే మాటకు భావము. తర్వాత లలాటే భర్తారం చరణకమలే తాడయతితే. శివుడు పార్వతి కోపాన్ని శమింపజేయడానికి పాదాలకు నమస్కరిస్తే పార్వతి శివుని లలాటంపై అంటే ఆయన నుదిటిపై తన చరణ కమలంతో అంటే పద్మం వంటి తన పాదంతో తాడయతి అంటే తన్నింది. పొరపాటున పార్వతీ పాదము శివుని లలాటానికి తగిలిందన్నమాట. ఇక మూడోదైతే విందాం. చిరాదంత శల్యం దహనకృత మున్మూలి తవత. పార్వతి పాదతాడనం మన్మథునికి సంతోషం కలిగించింది. మన్మథునికి శివుడిపై చాలా కాలంగా అంతఃశల్యం ఉంది. అంటే ఆ బాధ మన్మథునికి మనసు లోపల గురిచిన బాణంలా ఉంది. ఆ బాధ ఎందుకు అంటే దహనకృతమైన బాధ అది. ఈశ్వరుడు వెనుక మన్మథుణ్ణి తన లలాటపు అగ్నిచే దహించేసేవాడు. అందువలనే ఈశ్వరునిపై మన్మథుడి మనసులో గురిచిన బాణపు ములికిలా ఆ బాధ ఉంది. ఎప్పుడైతే పార్వతి ఈశ్వరుని లలాటంపై తన్నిందో అప్పుడు మన్మధుడు తన హృదయ శల్యాన్ని ఉన్మూలించుకున్నాడు, అంటే పెకలించుకున్నాడు. శివుడు తన లలాటాగ్నితో మన్మధుని దహనం చేశాడు. ఆ లలాటాన్నే పార్వతి ఇప్పుడు తన్నింది. శివుడు ఓడిపోయాడు. మన్మధుని పంతం నెరవేరింది, లక్ష్యం నెరవేరింది. అందుకే మన్మథుడి అంతఃశల్యం పెకలించి వేయబడిందని గ్రహించాలి. అంటే అతడి హృదయంలోని బాధ తీరిపోయిందన్నమాట.
నాలుగవది తులాకోటి క్వాణైహి కిలికిలిత మీసాన రిపుణ. ఈశాన రిపువు అంటే ఈశ్వరుని శత్రువు, అంటే మన్మధుడు అతడు కిలికిలితము చేశాడు అంటే కిలకిలా నవ్వాడు. ఈశ్వరుని ముందు మన్మధుడు నవ్వాడు, నవ్వడమేనా, అంత ధైర్యమా అని ప్రశ్న. మన్మధుడు ప్రత్యక్షంగా నవ్వలేదు, అమ్మ ధరించిన తులాకోటి ధ్వని చేసింది. తులాకోటి అంటే పాదములకు పెట్టుకున్న అందెలు, పాదాంగడం తులాకోటి అని అమరంలో ఉంది. అమ్మ పాదమునకు ధరించిన కాలి అందెల అంచుల గురిచిన మణిగంటలు సన్నగా ధ్వనించాయి. అమ్మ సింజానమణి మంజీర మండిత శ్రీ పదాంబుజాని లలితా సహస్రనామంలో చెప్తోంది. అంటే ధ్వనించే మణుల కల అందెలచే అలంకరింపబడిన శోభతో కూడిన పాద పద్మాలు కలది. ఆమె శివుని లలాటమును తన్నినప్పుడు ఆమె పాదాలకు ధరించిన కాలి అందెల చిరుగంటలు మ్రోగాయి. ఆ మ్రోత ఎలా ఉందంటే మన్మధుడు కిలకిల ధ్వని చేస్తున్నట్లు ఉన్నదని భావం. ఎంత అద్భుతమైన భావనయో గమనించండి. దేవి కాలి అందల ధ్వనిని మన్మధుని కిలకిల ధ్వనిగా ఊహింపబడింది. మన్మధుని నవ్వుల్లో అంతర్యము వెనుక నేను నీచే దహింపబడి అమ్మని శరణు వచ్చాను, ఇప్పుడు నీవు నన్నేమి చేయగలవు అన్నట్లు ఆ కిలకిలారావము ఉన్నది. పొరపాటున గోత్రస్ఖలనం చేసిన పరమశివుడికి కూడా జగన్మాత పాదస్పర్శ విధింపబడింది. దాని ద్వారా మన వంటి వారికి పరదేవత అయిన జగన్మాత చరణాలే దిక్కని ఈ శ్లోకంలో ధ్వనిపూర్వకంగా చెప్పబడింది. వెనుకటి శ్లోకాల్లో మనము అమ్మ పతివ్రత అని పొరపాటును కూడా శివుని పాదములతో ముట్టుకొనదని చెప్పబడింది. ఈ శ్లోకంలో మన అమ్మ పాద తాళవనం గురించి చెప్పడం సమంజసమా అన్న దాన్ని చర్చించారు. శృంగార రసప్రియులు ప్రియురాలి చరణ తాడనాన్ని కోరడం సహజం. పారిజాతాపహరణంలో సత్యభామ శ్రీకృష్ణు శిరస్సును ఎడమ పాదంతో త్రోసిందని ముక్కు తిమ్మన కవి చెప్పి ఉన్నారు. పేరల కందెందిన ఎట్టి కాంతలుచిత వ్యాపారముల్ నెత్తురే అని సత్యపాద తాడనాన్ని ఆ తిక్కన కవి సమర్థించాడు. ఇందరి యోగశాస్త్ర రహస్యం అయితే విందాం. ఈ శ్లోకంలో యోగశాస్త్ర సంబంధమైన రహస్యాన్ని శంకర భగవత్పాదులు ప్రతిపాదించారని పెద్దలు చెప్పారు. గోత్రం అంటే ఇంద్రియ సంయమమును అని అర్థం. గోత్రస్ఖలనం అంటే ఇంద్రియ సంయమం, జారడం. గోత్రస్ఖలనాన్ని మృషాకృత్వ అంటే అసత్యమైన దానినిగా చేయడం, అంటే ఇంద్రియ నిగ్రహాన్ని పాటించడం అని భావం. యోగి ఇంద్రియ విగ్రహం పాటిస్తాడు, అదే వైలక్ష్య నమితం అని సూచన. వైలక్ష్య నమితం దృష్టి అంటే లక్ష్యముతో కూడిన దృష్టి క్రిందికి జారిపోవడం. దీనిని యోగ శాస్త్రజ్ఞులు శాంభవి దృష్టి అంటారు. యోగి యొక్క బయట దృష్టి లక్ష్యహీనంగా ఉంటుంది. కళ్ళు సగం మూసి ఉంటాయి. అతడి గడ్డము కంఠంలోని గుంట వరకు దిగుతుంది. దృష్టి నేల మీదకి ఒరుగుతుంది. అదే వైలక్ష్మ్య నమితం. ఈ శాంభవి ముద్రలో కుండలిని శక్తి జాగృతమే ఆజ్ఞా చక్రాన్ని ప్రవేశం చేసి అక్కడ శివుని లలాటంపై కాలు మోపి సహస్రారంలో అడుగు పెడుతుంది. ఈ రహస్యాన్ని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు నిబంధించారని యోగ శాస్త్రం వెల్లడించారు. అయితే ఇక మనము ఈ శ్లోకాన్ని 12 రోజుల పాటు రోజుకి 1000 సార్లు చొప్పున పారాయణ అయితే చేయాలి. పారాయణ చేసిన తర్వాత అమ్మవారికి పాల పరవాన్నము, టెంకాయ, అరటిపండు, తేనె అమ్మవారికి అయితే నైవేద్యం అయితే మనము పెట్టాలన్నమాట. ఎవరైతే బాధ ఎక్కువగా ఉంటుందో, మేము ఈ బాధ భరించలేకపోతున్నాము అని ఎవరైతే అనుకుంటారో ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే ఎటువంటి బాధ వికారాలు అలాంటివి అయితే ఉండవు. అమ్మవారి సర్వదా రక్షిస్తూ కాపాడుతూ ఉంటుందన్నమాట. తర్వాత మనము 87వ శ్లోకం గురించి అయితే మనం చెప్పుకుందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహం మనందరి పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.